పాతి వేలు అడిగితే ఇది నయమా, డెబ్బై వేలు నయమా? డెబ్బై వేలు వదిలించుకున్నా, క్యాన్సర్ అని చెప్పారు. అయినా నేను తొమ్మిది నెలలు మందులు వాడాలన్నారు. అంటే వారానికి ఒకసారి వెళ్ళాలి, చెకప్కి వెళ్ళాలి. అట్లా వారం, రెండు వారాలు, మూడు వారాలు, మూడు వారాలు, నాలుగు వారాలు, ఆరు నెలలు, మూడు నెలలు, తొమ్మిది నెలలకి నేను ఆ వ్యాధి లేకుండా ఈ సాధన వల్ల తగ్గిపోయింది నాకు. తొమ్మిది నెలలే నేను వాడింది.
మెడిసిన్స్ వాడారా తొమ్మిది నెలలు?
గుంటూరు, అదే బెంగళూరు పోయి అది బుకింగ్ చేయించుకున్నాను. మందులు వాడాలా, సంవత్సరం పైనే వాడాలన్నారు. కానీ నేను తొమ్మిది నెలలకే సాధన ఎక్కువ పెంచి నేను ఇంకా మళ్ళీ వెళ్ళకుండా, చెకప్కి వెళ్ళకుండా వెళ్ళ ముందు వెళ్ళాలిగా, చివరి రోజు వెళ్ళా. వెళితే నీకు అసలు మందులతో పనే లేదన్నారు. అది జరిగి ఆరు సంవత్సరాలు నేను చెకప్కి వెళ్ళలేదు, అంత ట్యాబ్లెట్ వేసుకోవాలి నేను ఇంతవరకు. మరి అది ఎట్లా సాధ్యమైందమ్మా? ధ్యానం వల్లేగా సాధ్యమైంది.